ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయనీం అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం భగవద్గీతే భవద్వేషిణీం. గీతాప్రియులకు, ఆత్మబంధువులకు నమో నమః. వంద రోజుల్లో భగవద్గీతలోని ఏడు వందల శ్లోకాల పారాయణ అభ్యాసం, అధ్యయనం, పారాయణం. ఈరోజు పద్దెనిమిదవ రోజు, రెండవ అధ్యాయం ముగించుకొని మూడవ అధ్యాయం ప్రారంభమవుతుంది. స్థితప్రజ్ఞ స్థితిని వివరిస్తూ ఆ స్థితప్రజ్ఞుడు ఎలా ఉంటాడో, మనోవాక్కాయముల అవస్థ ఎలా ఉంటుందో పద్దెనిమిది శ్లోకాల్లో వివరించి, మొత్తానికి ఎవరైతే సర్వ కామ్యలు అంటే కోరికలను త్యజించి మమతా అహంకారములు లేక స్థిరమైనటువంటి ఆత్మబుద్ధితో ఉంటారో వారే ఆ పరబ్రహ్మ స్థితిని పొందగలుగుతారు. అదే బ్రాహ్మీ స్థితి పార్థ. అంటే ముఖ్యంగా కోరికలు లేకుండా ఉండడం, విహాయ కామాన సర్వం అని చెప్తూ మరి ఆత్మ యొక్క స్థితిని, దాని యొక్క గొప్పతనాన్ని, సనాతనమైన, శాశ్వతమైన, సుందరమైన, ఆనందకరమైన ఆత్మకు ఈ అనిత్యమైనటువంటి అశాశ్వతమైనటువంటి మరణంతో పయనించే పయనించే ఈ శరీరానికి జీవభావనతో నేను నాదనే భావం గల జీవుడికి ప్రారబ్ధానుసారం ఈ శరీరం నిలయమవుతుంది. ఈ జీవుడు అనేక జన్మలు ఎత్తి విషయభోగాలను అనుభవిస్తూ చివరకు తేరుకొని తెలుసుకొని అన్నింటికీ ఈ దేహంలోని జ్ఞాన చైతన్యమే ఆధారమని తెలిసి దాని గురించి చక్కగా తెలుసుకోవడమే మానవ జీవిత లక్ష్యమని, ఈ ఆత్మజ్ఞానం కోసం తపించడమే భారతీయుని లక్ష్యమని ఆత్మజ్ఞానాన్ని బోధించి దాంతోపాటుగానే సమత్వ బుద్ధి యోగాన్ని, నిష్కామ కర్మయోగాన్ని, సర్వ విహిత కర్మల ఫలాలను పరమాత్మకు అర్పణ చేయాలని, ఇలాంటి భావనతో ఉన్నప్పుడే మనము జన్మబంధాల నుంచి, ఈ సంసార బంధాల నుంచి విముక్తుడమై ఆ పరమపదాన్ని పొందగలమని చెప్పి కృష్ణ భగవానుడు బోధించున్నాడు. కర్మలను నిష్కామంగా చేస్తూ నిష్కామ కర్మయోగంలో ఉండమని, సమత్వ బుద్ధితో ఉండమని బోధించినప్పుడు అర్జునుడికి నిష్కామ కర్మం ద్వారా ఆత్మజ్ఞానాన్ని పొందేటట్టయితే ఆ శ్రేష్టమైన ఆత్మజ్ఞానాన్ని వదిలి ఈ ఘోరమైనటువంటి యుద్ధాన్ని అంటే కర్మను నా చేత ఎందుకు చేయిస్తున్నాడు, నన్ను ఎందుకు నియోగిస్తున్నాడు యుద్ధానికి? ఆ శ్రేష్టమైన ఆత్మజ్ఞానం ద్వారానే ముక్తిని పొందమని చెప్పొచ్చు కదా అనే ప్రశ్న ఉదయించి ఈ మూడవ అధ్యాయము కర్మయోగం ప్రారంభమవుతుంది. అర్జున ఉవాచ జాయసి చేత్ కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ. కాబట్టి అర్జునుడు ఎలా అంటున్నాడు, ఓ జనార్దన, నీ అభిప్రాయంలో కర్మ కంటే ఆత్మజ్ఞానమే ఎక్కువైతే ఘోరమైన ఈ యుద్ధంలో నన్ను ఎందుకు నియోగిస్తున్నావు? సహజంగా శ్రేష్టమైన దాన్ని వదిలి దానికంటే తక్కువ శ్రేణిలో ఉన్నటువంటి దాన్ని ఎందుకు చేయమంటున్నావు అనే ప్రశ్న అందరికీ ఉదయిస్తుంది. అంతేకాకుండా ఒకసారి ఆత్మయోగాన్ని ప్రశంసిస్తూ మరొకసారి నిష్కామ కర్మయోగాన్ని చేయమంటూ ఇంకోసారి సమత్వ బుద్ధియోగంలో ఉండమంటూ కర్మఫలాలను పరమాత్మార్పణమస్తు అని సమర్పణ చేస్తూ నువ్వు ఆత్మస్థితిని పొందమని ఇన్ని విధాలుగా చెప్తున్నావు. నీ మాటల్లో స్థిరమైన భావన నాకు అర్థం కావటం లేదు, గోచరం కావటం లేదు కృష్ణ. వ్యామిశ్రేణ వాక్యేన బుద్ధియో బుద్ధిమోహం బుద్ధిం మోహయసీవ మే తదేకం వద నిశ్చిత్య. తదేకం ఒక్కటే నిశ్చితమైనటువంటి మార్గాన్ని తెలియచేయి, అది కూడా ఏన శ్రేయో మాప్సువాన్, శ్రేయస్కరమైనది. ఇక్కడ రెండున్నాయి, శ్రేయస్కరమైనది, ప్రేయోకరమైనది. ప్రేయోకరమైనది అంటే షార్ట్ కట్, స్వల్పంగా ఆత్మ ఆత్మజ్ఞానాన్ని పొందే మార్గం. శ్రేయస్కరమైన మార్గాన్ని తెలపమని అర్జునుడు కోరడం ఒక మంచి భావన. మరి దాని కృష్ణ భగవానుడు ఈ అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఈ కర్మయోగంలోని శ్లోకాలు జవాబుగా చెప్పబడతాయి. శ్రీ భగవాను వాచ లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠ. ఈ లోకంలో రెండు నిష్టలున్నాయి, మార్గాలు ముక్తిని పొందడానికి, పరమాత్మ పదాన్ని చేరడానికి. ఒకటి పురాప్రోక్త మయానగా, రెండు మార్గాలున్నాయని చెప్తారు. ఒకటి జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినా. అంటే సాంఖ్యులకు, సాంఖ్యులంటే ఆలోచనాపరులు, అంతఃకరణాలని శుద్ధిగా ఉంచుకున్నవారు, అంతర్ముఖులైన వాళ్ళు, ఆత్మజ్ఞాని కోసం పరితపించేవారు, వీళ్ళని సాంఖ్యులు అంటారు. అటువంటి వారి కోసము ఆత్మజ్ఞానము అంటే జ్ఞానయోగము. ఇంకా మిగతా వారికి కర్మయోగం అంటే కర్మిష్ఠులకు, వారికి కర్మయోగము. ఈ విధంగా రెండు మార్గాలు, రెండు నిష్టలు ఉన్నాయని చెప్పి కృష్ణ భగవానుడు తెలియజేస్తూ, అంటే కర్మయోగం అంటే వేదాల్లో చెప్పబడినటువంటి యజ్ఞ దాన తపస్సు సత్కర్మలు స్వాధ్యాయము. అదేవిధంగా ఈ విహిత కర్మలు అంటే ఈ యజ్ఞదాన తపస్కర్మలు, నిష్ఠతో చేసినటువంటి పూజలు, యాగాలు, యజ్ఞాలు, యోగాభ్యాసము, ప్రాణాయామము, ఇవన్నీ కూడా కర్మయోగంలో నిష్కామ కర్మయోగం కింద వస్తాయి. నాలుగో శ్లోకంలో ఏం చెప్తున్నారంటే స్వామి, న కర్మణా మనారంభాత్ నైష్కర్మ్యం పురుషోస్తుతే. నైష్కర్మ్యం అంటే కర్మరాహిత్యం, అది కూడా ఆత్మస్థితిని పోలే ఉంటుంది. ఆత్మస్థితే కాకపోతే కర్మయోగుల ద్వారా పొందబడినది. జ్ఞానయోగుల ద్వారా పొందబడినది ఆత్మస్థితి, కర్మయోగుల ద్వారా పొందబడినది నైష్కర్మ్య స్థితి. ఇది కర్మలను ఆచరించకుండా నీవు ఈ యొక్క యజ్ఞదాన తపకర్మలనే విహిత కర్మలు ఆచరించకుండా పొందలేవు. ఓకేనండి. అదేవిధంగా ఈ సమాధి స్థితిని, సమాధి స్థితి అంటే ఆత్మస్థితిని కర్మలు సంచ సన్యసించినంత మాత్రమున పొందదగినది కాదు. అంటే ఇటు కర్మయోగులు కానీ జ్ఞానయోగులు కానీ కర్మలు ఆచరించవలసినదే. ఎవరికైనాను కర్మలు ఆచరించడం తప్పదు. అది నైష్కర్మ్య స్థితిని పొందాలన్నా సమాధి స్థితిని పొందాలన్నా అని చెప్తూ, నహి కచ్చిత్ క్షణమపి జాతు తిష్టస్థ కర్మకృత్, ఏ ఒక్కరికి కూడా కర్మల నుంచి మినహాయింపు లేదు. అంటే కర్మ అంటే మనోవాక్కాయములతో ఆచరించిన ప్రతీది కూడా కర్మే. మనసుతో ఆలోచించిన, వాక్కుతో మాట్లాడినా, కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలతో కర్మలు చేసినా అది కర్మే. కాబట్టి మానవుడు ఏ క్షణం కూడా కర్మ చేయకుండా ఉండలేడు. అందుకని కార్యతే యహవస్యర్ కర్మ సర్వ ప్రకృతి జైగుణై. ఈ కర్మల నుంచి తప్పించుకోలేడు. మనం కర్మబద్ధులం. ఎందుకంటే మనం పుట్టేటప్పుడే గత జన్మ వాసనలతో పుట్టాం. అంటే మన కర్మలే మన జన్మలు. ఆ కర్మలకు మనం బద్ధులం, మనం స్వతంత్రులము కాము. మన ప్రకృతి అంటే ఆ వాసనామయ జీవితము, ఆ వాసన నుంచి ఏర్పడిన గుణాలు, తమో రజో సత్వగుణాలు. ఆ గుణాలకు అనుగుణంగా, వాసనలకు అనుగుణంగా, ప్రకృతి స్వభావంగా మనము కర్మలు చేయవలసిందే. ఏ ఒక్కరు కూడా స్వతంత్రులు కారు అని ఐదవ శ్లోకంలో చెప్తూ, ఆరవ శ్లోకం వచ్చేసరికి కర్మేంద్రి కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్. కర్మేంద్రియాలను బాగా నిగ్రహించాలి, అది సాధకునికి తప్పనిసరి. కర్మేంద్రియాలు, మనస్సు వీటిని యోగ సాధనతో చక్కగా నిగ్రహించాలి, వైరాగ్యంతో.
ఆసనాలు, ప్రాణాయామము, ధ్యానము, సమాధి అభ్యాసము ఇవన్నీ కూడా నిగ్రహానికి సాధనలు. అలా నిగ్రహించిన తర్వాత మనసులో ప్రాపంచిక విషయాల పట్ల ఏమాత్రము ఆసక్తి ఉండకూడదు. అంటే ఆత్మస్థితికి ఎదిగిన వాడికి ప్రాపంచిక విషయాల పట్ల ఆసక్తి ఉండదు. మరి నేను కర్మలను, జ్ఞానేంద్రియాలను, కర్మేంద్రియాలను బాగా నిగ్రహించి ఉన్నాను అని లోపల ఆసక్తితో ఉంటే వాడు మిథ్యాచారి, కపటి, దొంగ అని చెప్తున్నారు స్వామి. కాబట్టి పూర్తిగా సన్యసించడమే శ్రేయస్కరం. అదే శ్లోకం, కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మ మిథ్యాచారస ఉచ్యతే. ఏమంటాడు? ఎవరైతే అతి తెలివితో కర్మేంద్రియ జ్ఞానేంద్రియాలను నిగ్రహించినట్లు కనిపిస్తూ మనస్సులో ప్రాపంచిక విషయాలను సదా స్మరిస్తూ ఉంటాడో, అంటే మనసులో ఆసక్తి కలిగి ఉంటాడో అట్టివాడు పరమ మూర్ఖుడు, కపటాచారి అని పిలువబడతాడు. అట్టివానికి ఆత్మస్థితి ఎలా లభిస్తుంది? కర్మరాహిత్యం ఎలా లభిస్తుంది? అందుకని చెప్తారు స్వామి, అట్టివానికి నిష్క్రియాస్థితి సిద్ధించనే సిద్ధించదు. అంటే లడ్డు ఉన్నది, అది తినకూడదని తెలిసిన తర్వాత, పథ్యమని తెలిసిన తర్వాత తినకూడదు. అందరి ముందు నిగ్రహించుకొని నేను తినను అని అనుకొని ఎవ్వరు లేనప్పుడు ఆ లడ్డుని తింటే వాడు ఏమవుతాడు? మిథ్యాచారి, కపటుడు. అటువంటి వాడికి ఆత్మస్థితి లభించదని పరమాత్మ చెప్తున్నాడు. అదేవిధంగా ఎవరైతే ఇంద్రియములను చక్కగా నిగ్రహించుకుంటాడో, యస్త్వింద్రియాణి మనస, ఇంద్రియములను మనస్సులను చక్కగా ఎవరైతే నిగ్రహించి ఉంటాడో, అంతేకాకుండా కర్మేంద్రియై కర్మయోగం, కర్మేంద్రియాలను అంటే జ్ఞానేంద్రియాలను కర్మేంద్రియాలను చక్కగా నిష్కామ కర్మయోగంలో ఉపయోగిస్తూ ఆచరించినా కూడా సకామంగా కాకుండా నిష్కామంగా వాటిని ఉపయోగిస్తూ విషయేంద్రియాల మీద, ప్రాపంచిక విషయాల మీద అసక్తంగా అంటే ఆసక్తి లేకుండా ఉన్నవాడే ఉన్నతుడు ఉన్నతుడవుతాడు. విశిష్యతే, శ్రేష్టమైన వ్యక్తి అవుతాడు. కాబట్టి ఇంద్రియాలను కృష్ణ పరమాత్ముడు ఐదవ అధ్యాయంలో ఎలా ఇంద్రియాలను మనస్సును జయించాలో ఒక సాధన చెప్పున్నాడు. దాన్ని మనం నిత్యము తప్పక సాధన చేయవలసిందే. ఎవరైతే చక్కటి విశిష్టమైనటువంటి ఉన్నతం కావాలనుకుంటారో, గొప్పవాడిగా చలామణి అవ్వాలనుకుంటారో అటువంటి సాధన చేయవలసింది. అవి తర్వాత శ్లోకాల్లో ఐదో అధ్యాయంలో వస్తాయి. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్ చక్షుశ్చైవాంతరే భ్రువో ప్రాణాపానం సమౌకృత్వ నాసాభ్యంతర చారిణం అనే సాధన చెప్పి దానివల్ల జితేంద్రియ యతేంద్రియ మనోబుద్ధి, నీ మనస్సును బుద్ధిని ఇంద్రియాలను జయిస్తావు అంటే నీ వశంలోకి వస్తాయి. విగతేచ్ఛ భయక్రోధ, నీలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలు కూడా అవి తొలగిపోతాయి. అప్పుడు నీవు సంపూర్ణ స్వేచ్ఛ కలిగిన వాడు అవుతావు అంటాడు. ఒక మంచి వ్యక్తిత్వము ఆపాదించుకుంటావు. సో ఇప్పటివరకు మనకి కర్మేంద్రియాలు నిగ్రహించినట్టుగా నటించి వాటి పట్ల ఆసక్తి కలిగి ఉంటే వాడు మిథ్యాచారి, కపటి. అదే కర్మేంద్రియాలను చక్కగా నిగ్రహించుకొని, మనసు కర్మేంద్రియాలను నిగ్రహించుకొని వాడు గన నిష్కామ కర్మయోగంతో తన కర్మేంద్రియాలను ఉపయోగించినట్లయితే వాడు ఉన్నతుడవుతాడు అని చెప్పి ఈ యొక్క కర్మయోగాన్ని ఈ ఏడు శ్లోకాలతో మనం చర్చించుకున్నాం. పంతొమ్మిదవ రోజు రేపు ఎనిమిదో శ్లోకాన్ని చెప్పుకుందాం. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సన్మంగళాని సంతు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మయోగో నామ తృతీయోధ్యాయః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం తత్సత్.